నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేజ్రీవాల్ మెడకు వరుస అవినీతి ఉచ్చు బిగిస్తుందా? శీష్ మహల్ అక్రమాలు కేజ్రీవాల్ని మళ్లీ కటకటాల వెనక్కి పంపనున్నాయా? కేంద్ర విచారణకు ఆదేశించడంతో జరిగే పరిణామాలేంటి? శీష్ మహల్లో నిజంగా అవినీతి జరిగిందా? పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత arvind kejriwal చేపట్టిన శీష్ మహల్ పునరుద్ధరణలో భారీ అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం విచారణకు ఆదేశాలు జారీ చేసింది. దీనిపై కేంద్ర ప్రజా పనుల విభాగం వాస్తవ నివేదికను సమర్పించిన నేపథ్యంలో ఫిబ్రవరి పదమూడున ఈ ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. దాదాపు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఆరు ఫ్లాగ్ స్టాఫ్ బంగ్లాను పునరుద్ధరణకు ఆ ప్రభుత్వం భవన నిబంధనలను ఉల్లంఘించిందనే ఆరోపణలపై విచారించి సమగ్ర నివేదిక తయారు చేయాలని కేంద్ర సిపిడబ్ల్యూడిని ఆదేశించింది. అధికారిక నివాసానికి పక్కన ఉన్న నాలుగు ప్రభుత్వ ఆస్తులను చట్టవిరుద్ధంగా విలీనం చేసి శీష్ మహల్ని విస్తరించారనే ఆరోపణలున్నాయి. ఆ ఆస్తుల విలీనాన్ని రద్దు చేయాలని కోరుతూ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాకు బీజేపీ లేఖ రాసింది. దేశ రాజధానిలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక నూతన ముఖ్యమంత్రి శీష్ మహల్లో ఉండబోరు కాబట్టి ఈ భవనాల విలీనాన్ని రద్దు చేయాలని బీజేపీ తెలిపింది. ఢిల్లీలోని ఆర్ ఫ్లాగ్ స్టాఫ్ రోడ్లో ఉన్న ప్రభుత్వ బంగ్లాను arvind kejriwal సీఎంగా ఉన్న సమయంలో అధికారిక నివాసంగా వినియోగించుకున్నారు. ఈ బంగ్లాను శీష్ మహల్గా బీజేపీ అభివర్ణిస్తోంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఆయన సెవెన్ స్టార్ రిసార్ట్ గా మార్చుకున్నారని విమర్శించింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఆప్ మోసాలను ఆ మహల్ ఓ ఉదాహరణ అంటూ భాజపా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది. నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించామని, కానీ తానేమీ అద్దాల మేడ కట్టుకోలేదని ప్రధాని మోదీ దుయ్యబట్టారు. ఆ ప్రభుత్వంపై వచ్చిన ఈ అవినీతి ఆరోపణలు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీని దెబ్బతీశాయి, బీజేపీకి విజయాన్ని కట్టబెట్టాయి. అందుకే విమర్శలకు తావు లేకుండా ఆ బంగ్లాకు దూరంగా ఉండాలని బీజేపీ యోచిస్తుంది. ఈ క్రమంలో ఢిల్లీలో విజయం సాధించిన వెంటనే ఎన్నికల సమయంలో వచ్చిన ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ సివిసి వివరణాత్మక దర్యాప్తుకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఆరు ఫ్లాగ్ స్టాఫ్ రోడ్లోని నలభై వేల చదరపు గజాల విస్తీర్ణంలో ఈ బంగ్లా ఉంది. బీజేపీ నేత విజేందర్ గుప్తా ఫిర్యాదు మేరకు arvind kejriwal అధికారిక సీఎం నివాసంపై సిడబ్ల్యూడి వాస్తవ నివేదికను సమర్పించడంతో సివిసి విచారణకు ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదిహేనులో ఢిల్లీ అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత కేజ్రీవాల్ పీడబ్ల్యూడి శాఖ ఆధీనంలోని భవంతిలోకి మారారు. ఈ భవనాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో వలస పాలనా కాలంలో నిర్మించారు. మరీ విశాలమైంది కాకపోయినా ఓ మోస్తారు పెద్దది. కేజ్రీవాల్ ఈ భవంతిలోకి వెళ్లిన కొంతకాలానికి మరుగుదొడ్డి కప్పు పెచ్చులుడి పడిపోయింది. పాతబడిపోయిన భవనం కాబట్టి వెంటనే మరమ్మతులు చేయాలని ప్రజా పనుల శాఖ అధికారులు అంచనాలు వేశారు. రెండు వేల ఇరవై మార్చిలో పీడబ్ల్యూడి మంత్రి సత్యేంద్ర జైన్ భవనంలో కింద అంతస్తును అర్జెంటుగా మరమ్మతులు చేయడంతో పాటు అదనంగా మరో అంతస్తును నిర్మించాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అది కూడా నాలుగు మాసాల్లోగా మార్పులు, కొత్త నిర్మాణం పూర్తి చేయాలంటూ అధికారులకు ఉత్తర్వులిచ్చారు. ప్రజా పనుల శాఖ మరమ్మతులకు ఆదేశించింది. కోవిడ్ లాక్డౌన్ సమయంలో కావడంతో వివాదం మొదలైంది. ఆ సమయంలో దాని మరమ్మతుల కోసం ప్రాథమిక అంచనా వ్యయం ఏడు పాయింట్ తొమ్మిది ఒక కోట్లు కాగా రెండు వేల ఇరవైలో ఎనిమిది పాయింట్ ఆరు రెండు కోట్లకు కాంట్రాక్ట్ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో పీడబ్ల్యూడి శాఖ పనులు పూర్తి చేసే నాటికి ఆ ఖర్చు మూడు రెట్లు పెరిగి మొత్తం బంగ్లా మరమ్మతుల ఖర్చు ముప్పై మూడు పాయింట్ మూడు ఆరు కోట్లకు చేరుకుందని కాగ్ అంచనా వేసింది. రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రి నివాసంలో కొనుగోలు చేసిన వస్తువులకు, సౌకర్యాలకు కూడా భారీ ఖర్చు అయినట్లు కాగ్ పేర్కొంది. అందులో ఎనభై ఎనిమిది అంగుళాల ఓఎల్సిడి టీవీ కోసం ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షలు, పది ఇతర ఓఎల్సిడి టీవీల కోసం నలభై మూడు పాయింట్ తొమ్మిది లక్షలు, శాంసంగ్ కంపెనీకి చెందిన రిఫ్రిజిరేటర్ కోసం మూడు పాయింట్ రెండు లక్షలు, మైక్రో ఓవెన్ కోసం ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు, రెండు స్టీమ్ ఓవెన్లు ఆరు పాయింట్ ఐదు లక్షలు, front loading automatic washing machine ఒకటి పాయింట్ తొమ్మిది లక్షలు, పది బెడ్లు, సోఫాలకు పదమూడు లక్షలు, కర్టెన్లకు తొంభై ఆరు లక్షలు, మార్బుల్స్ పై అరవై ఏడు లక్షలు ఖర్చు చేశారు. అదేవిధంగా పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ పంతొమ్మిది పాయింట్ ఐదు లక్షలతో బాత్ టబ్, స్పా బెడ్స్ తదితర వాటి కోసం ఖర్చు చేయగా బంగ్లాలో పనివారి కోసం ఏడు క్వార్టర్ల నిర్మాణానికి అదనంగా పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లు వెచ్చించినట్లు కాగ్ తన నివేదికలో పేర్కొంది. దీంతో పాటు టెండరింగ్ ప్రక్రియ గురించి కూడా కాగ్ ప్రశ్నలను లేవనెత్తింది. ఐదుగురు కాంట్రాక్టర్ల నుంచి రెండు వేల ఇరవై అక్టోబర్లో టెండర్లు ఆహ్వానించడం జరిగిందని, అయితే ముగ్గురు మాత్రమే బిడ్లను సమర్పించారని, వారు కూడా ఈ పనులకు అర్హత కలిగిన కాంట్రాక్టర్లు కాదని నివేదిక పేర్కొంది. అయితే అవసరమైన పత్రాలను సమర్పించడంలో ఢిల్లీ ప్రభుత్వం విముఖత చూపిందని కాగ్ తెలిపింది. సరఫరా ఓచర్లు, చలాన్లు లేనందున సరఫరా చేయబడిన మెటీరియల్కు ప్రామాణికత, వాటి ధరలను ధృవీకరించడం సాధ్యం కాలేదని పేర్కొంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు arvind kejriwal ఆ బంగ్లాలోనే నివాసమున్నారు. దీంతో ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఈ విషయాన్ని ప్రధానంగా ప్రస్తావించింది. ఆ ప్రజలలో మొదటి సామాన్యుల పార్టీగా వెలుగులోకి వచ్చింది. ఆ క్రమంలో కేజ్రీవాల్ తన రాజకీయ జీవితాన్ని ఆమ్ ఆద్మీ నినాదంతో సాధారణ జీవనశైలితో ప్రారంభించారు. కాటన్ చొక్కా, చిన్న ప్లాట్, చౌకైన కారులో ప్రయాణం సాగించారు. దీంతో ఆయన క్రమంగా ప్రజల్లో ఆదరణ దక్కించుకున్నారు. కానీ కేజ్రీవాల్ ప్రయాణం క్రమంగా మారిపోయింది. నలభై కోట్ల రూపాయల విలాసవంతమైన sheesh mahal నిర్మాణం సహా అనేక అంశాలు ఆయనపై ఓటర్లలో నిరాశను పెంచాయని చెప్పొచ్చు. ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్య ప్రజల కోసం పనిచేయాలని ఆశించారు. కానీ భారీ వృధా వ్యయం కాస్త విరుద్ధంగా మారిపోయింది. కామన్ మ్యాన్ పాలిటిక్స్ అంటూ రాజకీయాల్లోకి వచ్చి ఇలాంటి భవనం సీఎంకి ఎందుకన్న చర్చ జనంలో సాగేలా చేయడంలో బీజేపీ సక్సెస్ అయింది. అందుకే ఆమ్ ఆద్మీ ఓటమికి కూడా ఇది ముఖ్య కారణంగా మారింది. ఇది కేవలం ఓటమితోనే ఆగిపోయేలా కనిపించడం లేదు. ఇప్పుడు ఈ విషయంపై విచారణకు కూడా కేంద్రం ఆదేశించడంతో కేజ్రీవాల్ మరింత చిక్కుల్లో పడినట్టయింది. ఇందులో అవకతవకలు కనుక జరిగి ఉంటే భవిష్యత్తులో కేజ్రీవాల్ మరోసారి జైలుకెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు నిపుణులు. ఏదేమైనా కానీ ఇప్పటికే ఢిల్లీ కుంభకోణం, ఆ తర్వాత హర్యానానో పంజాబో అక్కడ కుంభకోణం, ఆ ఆ తర్వాత ఇప్పుడు sheesh mahal, వరుసగా వీటన్నిటితో అవినీతి కుప్పగా కేజ్రీవాల్ తీహార్ జైల్లో కటకటాల జీవితం అనుభవించక తప్పదు అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం.
నిజం చెప్పాలంటే ఈ మంత్ ఇంకా ఒకళ్ళిద్దరికి శాలరీస్ కూడా ఇవ్వలేదు, ఆ సిచ్యువేషన్లో ఉంది ప్రస్తుతం ఛానల్. మీ అందరు సహకరిస్తే మాత్రం ఇంకా ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతాను, సహకరిస్తారు అని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఆర్థికంగా కొంతకాలం మాకు చేయూతగా ఉండండి. ఆ తర్వాత ఎలాగైనా బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నాలు అయితే మేము చేస్తున్నాం. ఆ ప్రయత్నాలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. ఆ స్థితికి వచ్చే వరకు మాత్రం మీ అందరి చేయూత చాలా అవసరం. చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ కూడా ఉంది. ఆ క్లిక్ చేస్తే వన్ టు ఫైవ్ లెవెల్స్ వస్తాయి. ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు, లేదా అకౌంట్ డీటెయిల్స్ ద్వారా, ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా మాకు సహాయాన్ని అందించవచ్చు. సహాయం చేస్తారని ఆశి ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులు మా ఛానల్ చూస్తున్నారని మాకు తెలుస్తోంది. ఎందుకంటే మాకు ఫార్టీ ఎయిట్ అవర్స్కి వ్యూవర్షిప్ ఎంత ఉంటుందో తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ మీ ఖచ్చితంగా మీరు మాకు వ్యాపార ప్రకటన ఎంతవరకు అయితే ఇస్తారో దానివల్ల ఖచ్చితంగా మీకు అంత మార్కెట్ జరుగుతుంది అనుకుంటున్నాం. దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.